అడగంగానే అందరూ వచ్చారు థ్యాంక్ యూ ఫర్ ఆల్ యూర్ సపోర్ట్ టుడే బిఫోర్ డూయింగ్ ఎనీథింగ్ ఐ జస్ట్ వాంట్ థ్యాంక్ లాడ్ ఆఫ్ పీపుల్ ఈ ఐదు సంవత్సరాల్లో నాతో కలిసి ఉన్న వాళ్ళందరికీ హెల్ప్ చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ది నోన్ అండ్ అన్నోన్ పీపుల్ తెలిసినా తెలియకపోయినా మనుషులు ఎక్కడికి పోయినా కానీ షాప్కి పో లేకపోతే హోటల్కి పోద ఎయిర్పోర్ట్ లో ఉండు రైల్వే స్టేషన్ లో ఉండు పలకరించి అమ్మా నువ్వు చేసే పని చాలా కష్టమైనది నీకు విజయం రావాలి అని ప్రేర్ చేస్తున్నాము అని వేడుకుంటున్నాము అని చాలా మంది చెప్తుంటారు I want to thank all of these people who have been my చాలా సార్లు uh, my మంది సెల్ఫీస్ అంటారు నా ఇన్సెక్యూరిటీ తోటి నేను చెప్తాను సారీ ఫర్ దేమ్ ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ఆఫ్ మై కొలీగ్స్ అట్ వర్క్ మై హస్బెండ్స్ colleagues at work ఎప్పుడు నేను లేకపోయినా అని హాస్పిటల్లో ఫర్ ఎగ్జాంపుల్ my colleagues హ్యావ్ పిక్ట్ అప్ ద స్లాక్ మై పేషెంట్స్ ఐ వాంట్ వాంట్ థ్యాంక్ థ్యాంక్ డాక్టర్స్ ఆఫ్ సపోర్ట్ నేను ఎప్పుడు హాస్పిటల్లో ఉంటానో తెలియదు అపాయింట్మెంట్స్ ఇవ్వడం స్కెడ్యూల్ కష్టం అవుతుంది బికాస్ ఎప్పుడు ఏ ఊరికి వెళ్తున్నానో తెలియదు ఏ కోర్టులో ఎప్పుడు ఏ కేసులు ఉంటాయో వెళ్ళిపోతుంటానో బట్ ఎంతో మంది Thank you to all of them for the consideration that you have shown me. I want to thank all of you, the media, who's, who have been a major source of support. I uh, want to thank all of the police officials. Mother Tanuchi, Sit 1 Kani, Sit 2 Kani, AP Police, Telangana Police, CBI officials, all the police officers, in spite of the enormous pressures, Lord, most of you have stood by your conviction and did what you think was right. Thank you to all of them. I want to thank my lawyers. Hyderabad, Logani, Delhi, Logani, every place. Uh, you have taken up this case not as a case but as a cause. You believed in the cause. So I want to thank all of my lawyers, especially Garu, who has been my major source of support. I want to thank all of the leaders, politicians who have. చాలా మంది నాకు ఎవరు కూడా తెలియదు వాళ్ళు ఏ పార్టీలో కూడా తెలియదు చాలాసార్లు ఎప్పుడు ముఖాలు చూసి నేను నేను బట్ యు హ్యావ్ బీన్ యువర్ మేజర్ సపోర్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రఘురామ్ కృష్ణరాజు గారు లోకేష్ గారు మహాసేన రాజేష్ గారు లాయర్ రజనీ గారు సిపిఐ నారాయణ గారు కానీ సిపిఎం గఫూర్ గారు కానీ మన తుల్సిరెడ్డి నారెడ్డి గారు కానీ హ్యావ్ ద సేమ్ లాస్ట్ నేమ్ కొలిక్పూడి శ్రీనివాసరావు గారు పట్టాభి గారు బోండా గారు వర్ల రామయ్య గారు అండ్ సో మెనీ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను జాడ్రావన్ గారు ఆల్ ఆఫ్ దిస్ పీపుల్ హు హావ్ ఫాట్ ఫార్ ద కాస్ Thank you to all of you. My family, my mother, my children who have suffered a lot, my husband who has always been the major source of support. And I want to thank Sharmila uh, who has been, who undisputedly supported me from the day one to do what is right, who encouraged me to do what is right. వన్ థ్యాంక్ అర్డ్ ఆఫ్ పీపుల్ ఐ ప్రాబ్లీ హ్యావ్ మిస్డ్ అడ్ ఆఫ్ పీపుల్ థ్యాంక్ యూ ఆల్ ఈ రోజు ఎందుకు ఇక్కడికి వచ్చాను ఇస్ ప్రౌడ్లీ ఇన్ యువర్ మైండ్స్ అందరూ ఆలోచిస్తున్నారు ఎప్పుడు అంత ఎక్కువ మీడియా ముందు ఇక్కడ రాకుండా ఉన్నాను ఈ రోజు ఎందుకు వచ్చాను ఇది అందరూ అడుగుతున్నారు దీని రెండు కారణాలున్నాయి వన్ రీజన్ ఇస్ దాట్ All of you have been a support for me. If the investigation has come to a standstill, I need help to move this forward. So I need your help to make the investigation go forward. Okay. The second reason is I want the people of Andhra Pradesh. ఐ వాంట్ ద సపోర్ట్ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర నుంచి నాకు ప్రజా తీర్పు కావాలి ఐ వాంట్ జస్టిస్ ఇన్ ద పీపుల్స్ కోర్ట్ సో ఐ వాంట్ ఎవ్రీబడి వాట్ హెస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అన్న ఒక ఆశ సో దీస్ ఆర్ ద రీజన్స్ బై యా హియర్ టుడే సో ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ ఐదేళ్ళు అవుతుంది జనరల్ గా ఎటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్ గా నాగదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేస్తారు అనేది తెలిసిపోయింది ఇది ఐదేళ్లకు ఇంకా ఎందుకు తెలియట్లేదు బట్ ఇది ఐదేళ్ల క్రితం జరిగినా కానీ ద రూట్స్ ఫర్ సెట్ ఇన్ టూ థౌసండ్ సెవెంటీన్ ట్వంటీ సెవెంటీన్ లో ఎంఎల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు ఆ ఎలక్షన్స్ లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు ఓడించాలని ట్రై చేశారు బికాస్ దే డౌంట్ వాంట్ హిమ్ అరౌండ్ దే వాంటెడ్ సప్రెస్ హిమ్ సో దట్ హీ విల్ నాట్ బి అన్ ఇన్ ద ఫ్లెష్ ఫర్ సమ్ పీపుల్ కొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు సో దాంతో ఆయన సర్ప్రైజ్ అవుతారు అనుకున్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఫర్ దెమ్ హీ బికేమ్ డబల్యూ స్ట్రాంగర్ ఇంకా యాక్టివ్ గా అవడం మొదలు పెట్టారు ఎంత యాక్టివ్ గా మొదలు పెట్టారు అంటే వన్ ఆఫ్ దెమ్ టోల్ మీ దట్ విడెంట్ వేర్ వాజ్ గెటింగ్ వర్ల్డ్ ఇస్ ఎనర్జీ ఫ్రమ్ ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా వస్తున్నాడు వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది ఎంత ట్రై చేసినా కానీ ఈయన ఈ మనిషిని అణుచేయలేకపోతున్నామే అభయ సో దట్ ఈస్ వాట్ లెడ్ టు దిస్ అన్ఫార్చునేట్లీ అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది